ఈరోజు మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం అంతారం గ్రామంలో మొదటి పుట్టిన రోజు జరుపుకుంటున్న పంబాల మానస ముదిరాజ్ చిన్నారి తల్లికి పుట్టిన రోజు శుభాకాంక్షలు తెలియచేస్తున్నవారు పెద్దమ్మ స్వప్న, పెదనాన్న కృష్ణ, అమ్మ స్వాతి, నాన్న నర్సింలు, అన్నయ్యలు విష్ణువర్ధన్, భరత్, అక్క గీతామాధురి, నాన్నమ్మ దుర్గమ్మ, అమ్మమ్మ లక్ష్మి, తాతయ్య శంకర్, మామయ్యలు అనిల్, అశోక్ మరియు బంధువులు, కుటుంబ సభ్యులు. హ్యాపీ బర్త్ డే మానస చిట్టి తల్లి, నీవు ఇలాంటి పుట్టిన రోజులు మరెన్నో జరుపుకొని యొక్క అంతారం పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో ఉన్నతమైన చదువులు చదువుకొని సల్లంగా ఉండాలని కోరుకుంటున్నాము చిట్టి తల్లి.
శతం జీవేమ వరదో ఇత్యధిగమో భవతి శతమితిం శతం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయుః పురుషస్థితేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతం జీవేమ వరదో ఇత్యధిగమో భవతి శతమితిం శతం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయుః పురుషస్థితేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతం జీవేమ వరదో ఇత్యధిగమో భవతి శతమితిం శతం దీర్ఘమాయుః.